అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. మేము మలేషియా వెళ్ళినప్పుడు దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ పెడుతూ ఉన్నాను కదండీ. మలేషియా నుంచి లంకావి వెళ్ళామన్నమాట అండి. లంకావి అనేది ఒక ఐలాండ్ అనమాట. అక్కడ 2 డేస్ ఉన్నామన్నమాట. మార్నింగే హోటల్లో ఫ్రెష్ అయిపోయి ఇక బయటికి వెళ్ళటానికి రెడీ అయ్యామండి. నేనైతే యాజ్ యూజువల్‌గా శారీనే కట్టుకున్నాను. శ్రీనివాస్ గారు, మేనకా గారు, అలానే ప్రేమ, నేను నలుగురం కలిసి బ్రేక్‌ఫాస్ట్‌కి దిగువకొచ్చామన్నమాట అండి. ప్రతి హోటల్లో కూడా మనకి కాంప్లిమెంటరీ బ్రేక్‌ఫాస్ట్ ఇస్తారనమాట. బ్రేక్‌ఫాస్ట్ చేసిన తర్వాత అప్పుడు లంకావి ఊళ్ళోకి వెళ్ళి చూడొచ్చు అని ప్లాన్ అనమాట అండి. ఏమండి, కింద మనకి టిఫిన్‌లు, బ్రేక్‌ఫాస్టు అంటే మనకి తెలిసిన ఐటెమ్ ఒక్కటి కూడా ఉండదండి. కాకపోతే అందులో వెజ్జే ఉన్నాయి ఏంటి అన్నీ వెతుక్కుని తిన్నాం. మనం మార్నింగ్ మార్నింగే నాన్ వెజ్ తినలేం కదండీ. ఎక్కువ నాన్ వెజ్జే ఉంటుందండి ఇటంతా కూడాని. అలానే పాలల్లో వేసుకునే రకరకాలు ఉంటాయి. అవి కూడా తినొచ్చు. బ్రెడ్ మనం స్లైసెస్‌ని ఫ్రై చేసుకొని అందులో ఆమ్లెట్ వేయించుకుని తినొచ్చు. ఇక ఫ్రూట్సు, వెజిటబుల్సు అయితే చాలా ఉంటాయన్నమాట. అవి తిన్నా మనకి బానే ఉంటుందండి. చాలా వెరైటీస్ ఉంటాయి. కాకపోతే వాటిల్ని ట్రై చేయాలన్నా నేను కొంచెం భయపడ్డాను. ఎందుకంటే మార్నింగే మనకి తెలియని ఫుడ్డు ఎందుకు అని చెప్పి మనకు తెలిసినవి మాత్రమే ప్లేట్‌లో సర్దుకుని కొద్దిగా వెజిటబుల్సు, కొద్దిగా బ్రెడ్ ఇలాంటియన్నీ కూడా తీసుకొని ఇగోండి ఇక్కడికి తెచ్చుకోవాలనమాట. ఆమ్లెట్ అయితే వేడివేడిగా ఏసి ఇచ్చేసేస్తూ ఉంటారు. ఏమండి, ఇక్కడ కూర్చుంటే డైరెక్ట్‌గా మనకి బీచ్ కనిపిస్తూ ఉంటుంది. అలానే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. ఇదనమాట అండి మన హోటలు. చాలా బాగున్నదండి అట్మాస్ఫియర్ అంతా కూడాని. మనం బ్రేక్‌ఫాస్ట్ కానిచ్చుకుని మళ్ళీ చైర్స్‌లో కొద్దిసేపు రిలాక్స్ అవ్వచ్చు. కాకపోతే రిలాక్స్ అవ్వటానికి రాలేదు కదా ఇక్కడికి మనం. అలానే మన తెలుగు వాళ్ళు చాలామంది కనిపించారండి. వీరు వైజాగ్ నుంచి వచ్చారంట. వారు కూడా పలకరించారు. వారు డైరెక్ట్‌గా లంకావీకి వచ్చారంటండి. ఇక్కడికొచ్చారంట. ఇక్కడి నుంచి మలేషియా వెళ్తారట. వారితో మాట్లాడినందుకు కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మన ప్రాంతం కాని చోట మన భాష వినపడంగానే చాలా సంతోషంగా అనిపిస్తుంది కదండీ. అలానే బ్రెడ్ ఏదో పొటాటో ఫ్రైసు, వెజిటబుల్సు, బ్రెడ్ ఇలాంటివన్నీ ఏయో తెచ్చుకున్నాము. తిన్నాము. పర్లేదు టేస్ట్‌గానే ఉన్నాయి కానీ మనకి సూట్ అయిన ఫుడ్డులాగా అనిపించలేదనమాట అండి. బ్రేక్‌ఫాస్ట్ చేసిన తర్వాత ప్రేమ, శ్రీనివాస్ గారు కబుర్లాడుకుంటూ కూర్చున్నారు. అట్లానే నేను, మేనకమ్మ కూడాని రిలాక్స్ అవుతూ కొద్దిసేపు కబుర్లాడుకుంటూ ఉన్నామనమాట అండి. ఎందుకంటే ఇక్కడ ఇలాంటి చోట మనం మసిలే టైము ఎక్కువ ఉండదు. కానీ ఇలా కొద్దన్నా రెస్ట్ తీసుకోలేదనుకోండి, అసలు ఆ రెస్ట్ ఎలా ఉంటుందో కూడా మనకి అనుభవపూర్వకంగా తెలీదు. అందుకని ఒక 10 నిమిషాలైతే మమ్మల్ని వదిలేయండి అని చెప్పాను. ఎందుకంటే చూడటం వేరు, మనం అక్కడ రిలాక్స్‌డ్‌గా ఉండటం వేరు. పర్వాలేదు ఒక 10 నిమిషాలు ఆగి ఊళ్ళోకి వెళ్ళి చూద్దాము అని అక్కడే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నామనమాట అండి.
ఇలా ఇక్కడ ఎంతసేపు ఉన్నా ఉండాలనిపిస్తోంది. మనం బయలుదేరదాం. పైగా ఈ చైర్లో కూర్చుంటే నిద్ర వచ్చేస్తుంది విపరీతంగా. శ్రీనివాస్ గారు రెడీ అయిపోయారంట. రూమ్కి వెళ్ళిపోయి లాక్ చేసుకుని అట్నుంచి మనం ఇంకా ఊళ్ళో తిరగటానికి వెళ్దాం. బయలుదేరిపోతున్నామండి. హై హై, ఎండ చూడండి ఎలా ఉందో. మనం ఇప్పుడు ఇంకా ఊరంతా తిరగటానికి టూర్ బయలుదేరామన్నమాట. ఎందుకండి మనం ఉన్న రిసార్ట్ అండ్ మెయిన్ రోడ్లోనే, మెయిన్ బజార్లోనే ఉన్నదన్నమాట. ఓకే, శ్రీరామ్. ఈరోజు శ్రీనివాస్ గారి డ్రైవింగు, నేను వీడియోసు, ప్రేమ్ గారు, మేనక సీయింగ్, రిలాక్స్. ప్రేమ బాబు హాయ్. కేబుల్ బ్రిడ్జ్కి వెళ్తున్నాం, స్కై కార్ అంటారు, అక్కడికి వెళ్తున్నాం అన్నమాట మనం. లంకావీలో మనం ఫెర్రీ దిగిన వెంటనే మనకి కార్ ఒకటి హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట అండి. అంటే మనం కారుని రెంట్కి తీసుకున్నాం అనమాట. మన దగ్గరే ఉంటుంది, రాత్రంతా కూడా మా దగ్గరే ఉన్నది. కింద పార్కింగ్ ఉంటుంది, పార్కింగ్లో లాక్ చేసుకోవటమే అనమాట. మనం చూడవలసినవన్నీ చూసి మళ్ళీ మనం ఎక్కడంటే అక్కడ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయచ్చు. అంటే మనం ఎయిర్పోర్ట్కి వెళ్తామన్నమాట ఈవినింగ్కి, అక్కడే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. లేదు మళ్ళీ మనం ఫెర్రీ దగ్గరికే వెళ్ళామనుకోండి, మేము ఫెర్రీ దగ్గర హ్యాండ్ ఓవర్ చేస్తామంటే అక్కడే చేసుకుంటారు. అట్లా అనమాట అండి. ఈ లంకావీలో అంతా కూడాని ఎందుకో మరి డ్రైవింగ్కి అలా ఇచ్చేసేస్తున్నారండి. బహుశా ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళటానికి దూరం, అలానే అక్కడ గడిపే టైం ఎక్కువ ఉంటుందన్నమాట అండి. మళ్ళీ రిటర్న్ రావాలంటే కష్టం. ఇప్పుడు 19 కిలోమీటర్స్ దూరంలో ఉన్న కేబుల్ కారుకి మేము వెళ్తున్నాం కదా. అలానే ఆ కేబుల్ కారు ఎక్కిన తర్వాత ఈవినింగ్ వరకు అక్కడే స్పెండ్ చేస్తామనుకోండి. మన చేతిలో వెహికల్ లేకపోతే ఇబ్బంది అవుద్ది అనమాట. అందుకని ఇటువంటి ఫెసిలిటీస్ అన్నీ పెట్టుంటారు. కార్ అనే కాదండి, స్కూటర్లు, సైకిళ్ళు, రకరకాల కార్లు, పెద్ద కార్లు, వ్యాన్లు అన్నీ కూడా రెంట్కి ఇస్తారు. ఇదంతా కూడానండి ఎటు చూసినా ఒక సీనరీ చూసినట్టు ఉంటుంది లంకావి అంతా కూడాని. అలానే ఇక్కడంతా నాకు చాలా బాగా నచ్చిందండి. ఎక్కడ టూ మచ్గా కానీ, ఎక్కడ ఓవర్గా అంటే అర్థమై ఉంటుంది మీకు, అసహ్యంగా కానీ అలా ఏమీ లేదు. అందరూ కూడా చిన్నపిల్లల్ని తీసుకుని ఫ్యామిలీస్ తోటి వచ్చి చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారన్నమాట అండి. లంకావి అంతా కూడాని ఐలాండ్ అని చెప్పాను కదండి. ఎటు చూసినా బీచ్ వారనే ఉంటుందన్నమాట. ఇట్లా మనకి నచ్చిన చోటల్లా అరే భలే బాగున్నది అని కారు ఆపుకుంటున్నాము, దిగుతున్నాము, కొద్దిసేపు అక్కడ స్పెండ్ చేసి వెళ్తున్నాము. ఇది ఒక హోటల్ అనమాట అండి, బీచ్ ఒడ్డునే.
కానీ ఈవినింగ్ టైము బావుంటుందనమాట లైటింగ్, రష్. ఈ హోటల్ అంతా ఈవినింగ్ టైం హోటలు. ఇప్పుడు డే టైమ్ మనం చూడటానికి ఆ బీచ్ అది చూడటానికి వచ్చామనమాట. అట్లానే మేము తెచ్చుకున్న స్నాక్స్ మాకు వచ్చేటప్పుడు ఉషా చాలా స్నాక్స్ ప్యాక్ చేసి ఇచ్చిందనమాట అండి. అవి మా కూడానే ఉన్నాయి కాబట్టి మేము తెచ్చుకున్న స్నాక్స్‌ని తింటాం, మళ్ళీ బయలుదేరటం కార్‌లో. అలాగా అలా ఆగుతూ ఆగుతూ వెళ్తూ ఉన్నామనమాట అండి. అంటే ఎవరికి వాళ్ళకి ఓన్‌గా రెంట్‌కి కారు ఎందుకు ఇస్తారనేది నాకు అనుభవపూర్వకంగా ఇప్పుడు అర్థమైందనమాట అండి. ఇది పోలీస్ స్టేషన్. ఇది ఎంత అందంగా ఉందో చూడండి పోలీస్ స్టేషన్ కూడా. మనకి ఎక్కడ చూసినా ఇలా రకరకాల బ్రిడ్జెస్ కనిపిస్తూ ఉంటాయి. బ్రిడ్జ్ ఉందో వెళ్ళే దారంతా చూడండి ఎంత బాగుందో. ఓ అసలు ఘాట్ రోడ్ లాగా ఉందన్నమాట మొత్తం. మనకి ఇక్కడని లంకావి అని కాదండి, మలేషియా కూడా చూశారు కదా, అంతా ఇలానే ఉంటుంది. ఇది ఒక రిసార్ట్. ఈ బోట్లు ఎన్ని ఉన్నాయో చూడండి. ఈ బోట్లు, ఇది సముద్రం పాయ, ఇక్కడి నుంచి డైరెక్ట్గా అదిగో సముద్రంలోకి వెళ్తారనమాట. ఎన్ని ఉన్నాయో బోట్లు. ఇవి పర్సనల్గా కూడా తీసుకుంటారంటండి. ఒక గ్రూప్గా 10 మంది వచ్చారనుకోండి, వాళ్ళందరూ కలిపి ఒక బోట్ తీసుకుని వెళ్ళేలాగా అనమాట. ఇది ఒక పాయ, సముద్రం పాయ, సముద్రంలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఎండ అదరగొడుతోందండి. ఉన్నాము ఇక్కడి నుంచి. బాగుంది. కొంచెం కలర్ఫుల్ బిల్డింగ్లు కనిపిస్తే ఇంకా అందంగా కనిపిస్తుంది కదండి. మనం ఇప్పుడు ఆ పైకి వెళ్తాం అన్నమాట అండి, ఆ కొండ మీదకి వెళ్తాము. ఫైనల్లీ స్కై క్యాబ్ లంకావి వచ్చేసాం. చూసారా, ఇక్కడికి వచ్చామన్నమాట. పైకి వస్తున్నాము, హోటల్ దగ్గరికి వస్తున్నాను. నవ్వుతున్నారు మన ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటండి. హాయ్ హాయ్ హాయ్. అవునా, ఓ బాగున్నారా అమ్మా? అబ్బా చాలా సంతోషం అమ్మా. ఎప్పుడు వచ్చారమ్మా?
నేను 2 డేస్ బ్యాక్ అండి.
ఇగోండి మన ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ, ఇది లంకావీలో. నమస్తే అండి. నమస్తే. ఎక్కడి నుంచి అండి? నమస్తే బాబు. హాయ్ అమ్మా. హాయ్ హాయ్ బాబు. మా ఆడపడుచు వాళ్ళు అక్కడే ఉండేది. భలే సంతోషంగా ఉందండి మిమ్మల్ని కలవటం. ఇదిగోండి మన ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ లంకావీలో కలిశారు కదా. వీరు కూడా వైజాగ్ నుంచే వచ్చారు. సారు, మేడం గారు, వారి అబ్బాయి, కోడలు గారు. ఓకే, చాలా సంతోషంగా ఉంది.
అందరికీ మీరు కనబడతారు.
ఇది ఒక విలేజ్ లాగా అనమాట.
షాపింగ్,
షాపింగ్కే, అన్నీ షాపింగ్కేనండి ఇక్కడంతా కూడా. ప్రేమ అమ్మ టికెట్స్కి వెళ్ళారు ప్రేమ గారు. టికెట్లు రాగానే మన క్యాబ్ ఏంటది కేబుల్ కార్ ఎక్కేద్దాం. ఓకేనా అండి? ఇదంతా చల్లగా హాయిగా ఉన్నది. ఇది ఒక విలేజ్ థీమ్ లాగా ఏర్పాటు చేసిన షాప్స్ అన్నమాట. చాలా బాగున్నదండి ఇదంతా. అటు వెళ్ళి చూసొద్దాం పదండి. కాదు, ఇది వాష్ ఏరియా. వాష్రూమ్ చూడండి ఎంత బాగున్నదో. ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ మళ్ళీను. బాత్రూమ్కి వచ్చామండి. బాత్రూమ్ని ఎంత బాగా ఉంచారో చూడండి, న్యాచురల్గా ఉన్నది. గమనించారా? చూపిస్తా. అక్కడ చూడండి, బై 3 ఫ్రీ 1 అంట. అంటే మనకి ఎక్కడైనా సరే ఫ్రీ అనేసరికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉండే అలవాటు అనమాట. నాకు అర్థమైన విషయం అది. బిల్డింగ్స్ అన్నీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా రిసార్ట్సే అనుకుంటండి. ఇది చూడని ఇలా ఉంది. ఇప్పుడు మనం పైకి ఎక్కుతాము కేబుల్ బ్రిడ్జ్, కేబుల్ కార్లో. ఇదిగో హాయ్ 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 బాయ్. వచ్చారా? వస్తున్నా. కారు ఎలా వెళ్తుందో మనం ఆ వంతెన మించి వెళ్ళాలి. ఆ కారులో వెళ్ళాలంటే 10 రింగెట్స్ అనమాట. ఇదిగోండి బ్రిడ్జ్ ఎక్కుతున్నాం మనం. ఈ బ్రిడ్జి దిగిన తర్వాత అక్కడ టికెట్స్ తీసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ టికెట్స్ ఫోన్లో పంపించేశారు. ఆ మెసేజ్ చూపిస్తే మనకి టికెట్స్ ఇస్తారనమాట. ఆ టికెట్స్ తీసుకుని మనం పైకి ఎక్కాలి. అబ్బా ఎంత బాగుందో. అక్కడో బ్రిడ్జ్ ఉంది దూరంగా. మళ్ళీ ఇటు చూడండి, ఇటో బ్రిడ్జ్ ఉంది. ఎన్నున్నాయో చేపలు. ఈ చెరువు నిండా బోల్డ్ అన్ని చేపలు ఉన్నాయి. టికెట్స్కి వెళ్ళాలి అక్కడికి.
World's steepest cable car ride అంట.
ఆహా, ఇదిగండి మనం ఇవే ఎక్కుతున్నాం అన్నమాట. అబ్బా కొన్ని వందల ఏళ్ల వయసు ఉంటుంది ఈ చెట్టుకి.
Longest curved bridge in the world అట.
ఓహో,
ఈ డీటెయిల్స్ వాళ్ళకి తెలియాలి కదా.
అవును. మనం ఈ బ్రిడ్జ్ మించి వెళ్తున్నాం. బాబు టికెట్స్ తీసుకుని వస్తున్నాడు. ఇప్పుడు మనం కేబుల్ కార్ ఎక్కుతాము. ఇదిగోండి ఇక్కడ స్కాన్ చేస్తారు. మన చేతికి వేశారు కదా, ఇది స్కాన్ చేశారు. సాయి అదిగోండి కేబుల్ కార్స్ ఆల్రెడీ వెళ్తూ ఉన్నాయి. ఇవి ఎక్కుతామన్నమాట మనం.
పనోరమా లంకావి. ఇదిగోండి స్టార్ట్ అయింది.
అతను చూపిస్తుంటే ఇదే జూ పార్క్.
ఓ కింద చూడు, ఇవేంటి పెద్ద పెద్ద పక్షులు,
కింద జూ పార్క్ అమ్మా. ఈనస్ అడవి కోళ్ళు.
ఇదిగో జూ ఉంది.
జూ పార్క్ ఉంది చూడండి కింద.
ఇంకా
హార్సెస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
కేబుల్ కార్లో వెళ్తున్నాం కదా, వెనకంతా కూడా సీ కనిపిస్తూ ఉన్నది. మనం హయ్యెస్ట్ కొండ మీదకి కేబుల్ కార్ ద్వారా వెళ్తూ ఉన్నాం.
అమెజాన్ దట్టమైన అడవుల్లాగా ఉంది.
ఎలా ఉన్నది చూడండి, అమెజాన్ అడవులు అంటారు చూడండి, ఆ టైపులో ఉన్నది. ఎక్కుతుంది పైకి. ఇదిగో చూడండి ఎంత పైకి వచ్చామో,
నెక్స్ట్ స్కై వాక్ కూడా పైనే.
వచ్చేసాం.
పోన్లేండి, మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళే పని లేదు.
పైనుంచి చూస్తే కింద చూడండి సముద్రం అంతా ఎలా ఎంత అందంగా కనిపిస్తూ ఉందో. మనం అక్కడి నుంచి ఇంత పైకి వచ్చామన్నమాట. కేబుల్ కార్లో వచ్చాం. ఇంకా పైకి వెళ్ళొచ్చు. పైకి వెళ్తే సీనరీ అంతా కూడా బాగా కనిపిస్తుందంట. మనం కూడా వెళ్దాం పదండి. అబ్బా పైకి వస్తే ఇలా ఉంటుంది అనమాట అండి. ఓపెన్ ప్లేస్ లాగా ఉన్నది ఇదండి. వరల్డ్ హైయెస్ట్ ప్లేస్లో నిలబడి మనం లంకావీని అంతా చూస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ ఫోటో స్పాట్, అందరు ఫొటోస్ దిగుతున్నారు చూడండి. అలాగా మనం కూడా ఓ ఫోటో తీసుకుందాం ఇక్కడ. వీళ్ళందరూ చూడండి ఎలా వచ్చారు.
ఫోటో తీస్తున్నాడు పైన.
అదే అదే పైనుంచి. ఇక్కడి నుంచి పైకి వెళ్తే గ్లాస్ ప్లాట్ఫామ్ మీద నడవచ్చు అన్నమాట అండి. ఆ గ్లాస్ మీద నడిచినా మీకు ఇబ్బంది ఏమి ఉండదు, అది బ్రేక్ అవ్వదు అని చెప్పి అక్కడ ఒక నమూనా అద్దాన్ని కూడా పెట్టి ఉంచుతారనమాట. ఆ అద్దం మీద ఎక్కి మనం నిలబడవచ్చు, అంటే మనకి ధైర్యం కోసం అనమాట అండి. ఆ తర్వాత బ్యాక్ సైడ్ కనిపించే వంతెన ఉన్నది చూడండి, అక్కడికి వెళ్ళొచ్చు. ఇప్పుడైతే మేము ప్రస్తుతానికి పైకి ఎక్కామన్నమాట అండి. పైన అప్స్టైర్ ఎక్కితే, ఇంకా కొండ పై వరకు ఎక్కితే మొత్తం లంకావి చుట్టూ అంతా కనిపించేసేస్తుంది అనమాట అండి. ఎండ చూస్తే విపరీతంగా ఉన్నదనమాట అండి. అక్కడ జస్ట్ ఫ్రూట్స్ ఇటువంటివే తీసుకున్నాము. చాలా మటుకు ఫుడ్డు మాకు ఉషా ప్యాక్ చేసి ఇచ్చింది కాబట్టి అవే తింటూ ఉన్నాం అనమాట అండి. ఇగోండి ఈ టెట్రా ప్యాక్ ఉన్నది చూడండి, కొబ్బరి నీళ్ళు, అవి కొబ్బరి నీళ్ళు, డ్రై ఫ్రూట్సు, స్నాక్స్ అన్నీ కూడా ప్యాక్ చేసి ఇచ్చింది. ఇక్కడైతే ఇగోండి ఇప్పుడు మనం ఈగిల్ నెస్ట్ దగ్గర ఉన్నాం కదా, చక్కగా ఇక్కడ కూర్చుని ఆ వ్యూ అంతా అలా చూస్తూ మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇది హోటల్ అనమాట. కాఫీ స్మెల్ కూడా బాగా వస్తుంది, అందుకని ఆ కాఫీ స్మెల్ని ఎంజాయ్ చేస్తూ ఇక్కడ కూర్చున్నాను. మంచి గాలి వేస్తుంది. సముద్ర మట్టానికి ఇన్ని వేల అడుగుల ఎత్తులో ఉన్నామోనండి.
ఇక అవన్నీ చూసుకుని ఒక 10 నిమిషాల పాటు అక్కడ సేద తీరి మళ్ళీ దిగువకి వెళ్ళిపోయామన్నమాట అండి. ఎండ అయితే చాలా విపరీతంగా ఉన్నది. కళ్ళు కూడా మూతలు పడిపోతున్నాయన్నమాట. డైరెక్ట్‌గా చూడలేకపోతున్నాం. అంత ఎండగా ఉన్నదండి. కానీ గాలి మాత్రం విపరీతంగా వీస్తూ ఉన్నది. పైనుంచి చూస్తే చాలా అందంగా కనిపించిందండి. లంకావి మొత్తం కనిపిస్తుందనమాట. ఇక కొద్దిసేపు అక్కడ స్పెండ్ చేసి దిగువకి మళ్ళీ కేబుల్ కార్‌లో బయలుదేరిపోయామండి.
Jumpa si air, jumpa si air, jumpa si Janika, sampai di air. Jumpa si air, jumpa si air, jumpa si Janika, sampai di air. Ya demi radio, ya zona sotahe, ya air, kucu hotahe, ya air.
ఇక దిగువకి వచ్చేసిన తర్వాత మన కారు అక్కడే పార్క్ చేసుకున్నాం కదండీ! మళ్ళీ మన కారు వేసుకొని 19 కిలోమీటర్స్ డ్రైవ్ చేసుకుంటూ వస్తేనే మళ్ళీ మన హోటల్ దగ్గరికి వస్తామనమాట. మన స్టే చేసిన హోటలు అంతా కూడా ఆ రోడ్డంతా షాపింగ్ కాంప్లెక్స్‌లు, అట్లనే హోటల్సు, రెస్టారెంట్లు అన్నీ ఉన్నాయి. అక్కడే ఫుడ్ తినేసేసి ఇక రిటర్న్ అయిపోతామండి. ఎయిర్‌పోర్ట్‌కి వెళ్ళిపోతామనమాట. అండి. లంచ్ కూడా మళ్ళీ ఇక్కడికే రాయల్ రాయల్
తెరిచినప్పుడు Royal India.
Royal India ఇండియాకే వచ్చాము మళ్ళీను. ఎందుకంటే ఇక్కడ ఫుడ్డే బెటర్‌గా ఉన్నదండి. అందుకని. ఫుడ్ అయిపోయింది. లస్సీ ఆర్డర్ ఇచ్చామనమాట. వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా తినేసి బయలుదేరతాం. ఫుడ్ తినేసి హోటల్‌కి వెళ్ళి చెకౌట్ చేసి ఎయిర్‌పోర్ట్‌కి బయలుదేరిపోయామండి. ఎయిర్‌పోర్ట్‌లో నేను కంగారు పడిపోయానండి. నన్ను పక్కన నిలబెట్టేశారు కస్టమ్స్ వాళ్ళు. దానికి సంబంధించిన వీడియో మళ్ళీ అప్‌లోడ్ చేస్తాననమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.